Audio Jungle.
ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో సిపిఐ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆనాడు 1926లో షికాగో నగరంలో ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శంకరపట్నం మండలంలో జెండా ఆవిష్కరించి ఒక పండుగలా జరుపుకోవడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో, జిల్లాలోని, దేశవ్యాప్తంగా ఈరోజు ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతుంది. ఆనాడు భారత కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి సేవలు, ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా పేదలకు, నిరుపేదలకు భూములు పంచినటువంటి ఘనత సిపిఐ పార్టీకే దక్కిందని చెప్పి మేము ఈరోజు ఒక గౌరవంగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి కార్మికుడు కానీ, ఏఐటీసీ ఆధ్వర్యంలో కానీ కార్మికులకు ఎలాంటి సమస్యలున్నా ముందుండి కొట్లాడేది సిపిఐ పార్టీ. అలాగే జనవరి 5వ తారీఖు నాడు శత జయంతి ఉత్సవాలు, 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు ఖమ్మంలో జరుపుకోవడం జరుగుతుంది. 5వ తారీఖు నాడు శంకరపట్నం మండలం నుంచి అధిక సంఖ్యలో రైతులు, కూలీలు, కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ప్రతి సమస్యలపైన జిల్లాలోని, రాష్ట్రంలోని, మా మండలంలోని సుతా ఏ సమస్యకైనా భారత కమ్యూనిస్టు పార్టీ వెన్నంటూ ఉండి సేవలు చేయడం జరిగింది. అలాగే ఇప్పటి నుంచైనా మేము భారత కమ్యూనిస్టు పార్టీగా ఎల్లవేళలా ప్రజలకు, రైతులకు, కూలీలకు సేవలు చేసే విధంగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.